హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. ఇది అదే అండి, మేము ట్రిప్ వెళ్ళినప్పుడు థర్డ్ డే అనమాట. యాక్చువల్గా sringeri కి వెళ్ళిందే పాపకి అక్షరాభ్యాసం చేయించడం కోసం. ఈ పాప వచ్చేసి మా బావ కోడలు, మనవరాలకి అక్షరాభ్యాసం చేయించడానికి, మా మనవరాలకి అక్షరాభ్యాసం చేయించడానికని వెళ్ళామన్నమాట. ఇది వచ్చి శారదాంబ టెంపుల్ అనమాట. ఇక్కడైతే మేము వెళ్ళినప్పుడు ఉత్సవాలు జరుగుతున్నాయండి, అందుకోసం అప్పుడు రూములు కూడా దొరకలేదన్నాను కదా, చాలా రష్ ఉన్నింది. అక్కడైతే పీఠాధిపతులు వాళ్ళు ఇంకా టైలరింగ్ కూడా వాళ్ళకి, అంటే లేని వాళ్ళకి టైలరింగ్స్ ఇవ్వడం, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మిషన్స్ ఇవ్వడం, వీల్ చైర్ లాంటి మిషన్స్ అనమాట. సో ఇలా చాలా ప్రొవైడ్ చేశారనమాట. బాగుంది. అక్కడ ఒక టెంపులే కాదు, రాము సీత లక్ష్మణ అవంతా కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఫస్ట్ దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక 10:30కి రావుకాలం ఉంది అనేసి ఫ్రైడే రోజున అసలు మీరు చూస్తే కనుక నమ్మరు, అంతమంది వచ్చారండి. అంత ఫేమస్ ఇది అక్షరాభ్యాసం కోసమని. మా మనవరాలు మామూలు ఏడుపులు కాదు చూడండి, అసలు మామూలుగా ఏడవట్లేదు, అసలు ఆమె గోల ఎక్కువ ఉంది. ఇంకా పంతులు గారు కూడా వచ్చి తన దగ్గరే వచ్చి కాసేపు భయపెట్టి తన్ని అక్షరాభ్యాసం చేయించేదాకా కాస్త అట్లా రాపిచ్చేదాకా ఉన్నారనమాట. అక్కడ చూడండి అందరికంటే గోల ఎక్కువే ఉంది. ఇంకా మా పాపకు కూడా అక్కడ స్లేట్ అందరికీ ఇస్తే తనకు కూడా కావాలి అంటే తన దగ్గర తనకు కూడా కొంచెం డబ్బులు ఇచ్చి పంతుల దగ్గర తీసుకొని ఇంకా కాళ్ళకు మొక్కొని వచ్చిందనమాట. ఫుల్ క్రౌడ్ అండి, వీళ్ళంతా అక్షరాభ్యాసం చేయించడానికే వచ్చినారు. ఇక్కడ ఇది ఒక్కటే కాదు, నేమింగ్ శిరోమన్ అంట, ఇంకా ఇలాంటివన్నీ చాలా జరుగుతాయన్నమాట. చాలా famous temple కర్ణాటకలో. అయితే భోజనాలు అవంతా కూడా 3 టైమ్స్ మనకి అవైలబుల్లో ఉంటుంది. అంత ఫేమస్ అనమాట. ఇంకా మనకి అక్కడికి వెళ్తేనే ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది కదా, చెప్పలేము. ఇంకా అసలు ఈ గోల మామూలుగా లేదు మా మనవరాలు, అది అసలు రాయలేదు. థర్డ్ ఇయర్ అనమాట, చిన్నదే, థర్డ్ ఇయర్ జరుగుతూ ఉంది. ఇంకా అందుకే తను గోల గోలగా ఉంది, అసలు రాయడానికి కూడా ఇష్టపడలేదు. అసలు స్టార్టింగ్ నుంచినే కొంచెం ఏడుపు మొదలెట్టేసింది. గుళ్ళకి వెళ్ళంగానే మామూలుగా ఏడవలేదు, అందరూ చాలా సైలెంట్ రాస్తున్నారు, ఇది ఒక్కటే మాత్రమే ఏడుపు ఎక్కువగా. సో ఫస్ట్ వెళ్ళి దర్శనం అయిన తర్వాత ఇంకా అక్షరాభ్యాసం చేయించేసాము. అక్షరాభ్యాసం చేయించుకునేసి ఇంకా అక్కడే కొన్ని టెంపుల్స్ అన్నీ ఉన్నాయి ఆ సరౌండింగ్స్లోనే. తర్వాత ఒక లేక్ లాగా ఉందన్నమాట, అందులో ఫిషెస్ కూడా వదిలింటారు, మనం వెళ్ళి చూడొచ్చు అక్కడ. అయితే మేము వెళ్ళినప్పుడు ఏం చేశారంటే ఆ రోజు ఫ్రైడేనో లేదంటే ఉత్సవాలు జరగడం వల్ల ఫుల్ క్రౌడ్ ఉండింది. యాక్చువల్గా అక్కడికి వెళ్తే అసలు బాగా అనిపించింది, ఆ ఫీలే వేరు. అక్కడ చూడండి చేపలంతా బాగా వదిలి, అసలు ఒక్కొక్క చేప ఒక 3 kgs 5 kgs అలా ఉంటాయండి, అంత పెద్ద చేపలు అనమాట. బాగా ఎంజాయ్ చేశాను చెప్పాలంటే. మా పాప అయితే ఇంకా అసలు మామూలుగా లేదు. ఇంకా ఇవంతా చూసుకొని కాస్త అలా అలా తిరిగి టెంపుల్ నుంచి మేము బయట వచ్చే లోపల మాకు ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇక్కడ అంత క్రౌడ్ ఉందన్నమాట, అసలు మనం చెప్పే పనే లేదు ఇంకా. సరే అవంతా చూసుకొని వచ్చింది, చూసుకునేసి ఇంకా లంచ్ టైం అయింది. ఇంకా అక్కడే లంచ్ చేసేసుకున్నాము. లంచ్ అయిన తర్వాత ఇంకా బయట వచ్చామన్నమాట. బయట ఇదంతా కొంచెం షాపింగ్ అది ఇది ఉంది. యాక్చువల్గా అక్కడ బాగా ఎండలు ఉన్నాయి మేము వెళ్ళినప్పుడు, బాగా వేడిగా కూడా ఉండిందనమాట. సమ్మర్లో అయితే కొంచెం చూసుకొని వెళ్ళండి మీరు ఎవరన్నా వెళ్ళాలని ప్లాన్ ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఆ వేడికి అసలు తట్టుకోలేమండి, బాగా ఎండలు ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి మేము మళ్ళీ హొరనాడుకి వెళ్ళాలని ప్లాన్ అనమాట. ఇంకా సరేలే అని ఇక్కడంతా లంచ్ చేసుకున్నాక మళ్ళీ రూమ్కి వెళ్ళేసి ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం. లగేజ్ ప్యాక్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడి నుంచి హొరనాడుకు స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా అక్కడి నుంచి మాకు horanadu ఆల్మోస్ట్ 2 to 3 hours పట్టినట్లుంది. ఇంక సరేలే అని స్టార్ట్ అయ్యేసి ఇంకా హొరనాడుకి రీచ్ అయిపోయాం. ఈవినింగ్ దర్శనానికి రీచ్ అయ్యామన్నమాట. ఈవినింగ్ 3:30కి స్టార్ట్ అయ్యింది. యాక్చువల్గా అయితే 4కి నార్మల్గా ఆ కర్ణాటక టెంపుల్స్ అన్నీ 4 o'clockకి స్టార్ట్ చేస్తారంట. ఇంక మేము వెళ్ళేసరికి ఇంకా ఆ టైం అయ్యింది. ఇంకా అందులోపల అప్పుడే స్టార్ట్ చేశారు. మళ్ళీ వాళ్ళు క్లోజ్ చేసి దేవుడికంతా కొంచెం పూజలు చేసుకున్నాక మళ్ళీ ఓపెన్ చేస్తారంట. అయితే మేము వెళ్ళినప్పుడు బాగా దర్శనం జరిగింది. నేను ఇంకా బియ్యం ఇద్దామని అన్నపూర్ణేశ్వరి టెంపుల్ కదా, సో ఒక మూట అక్కడే తీసి అక్కడే కొని అక్కడే ఇచ్చేసాను. 1250 ఛార్జ్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా సరేలే అని దర్శనం చేసుకున్నాక బయట వచ్చేసాము. త్వరగా మళ్ళీ అక్కడి నుంచి మేము ధర్మస్థలకి వెళ్ళాలని ప్లాన్ ఉన్నిందనమాట. సో అందుకోసం వల్ల చేసుకొని, అసలు మీకు హొరనాడులో రూమ్స్ చాలా బాగుంటాయండి, చాలా చీపు. ఆ దేవుడి రూమ్స్ 400-500కే దొరుకుతాయి. క్లీన్గా నీట్గా ఉంటాయి. మేమైతే అక్కడ స్టే చేయలేదు. ఫైనల్గా ధర్మస్థలకి ఈవినింగ్కి నైట్కి రీచ్ అయిపోయినాం అనమాట. సో అది.